పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకిప్పుడు ధనుర్మాసం ప్రారంభమయ్యి ఈరోజు ఏడవ రోజు. సప్త ప్రాకార మధ్యే సరసిజ ముకుళోద్భాసమానే విమానే కావేరీ మధ్య దేశే మృతల పండ్రాట్ భోగ పర్యంక భాగే నిద్రా ముద్రాభిరామం కటినిగట శిరపార్శ్వ విన్యస్తహస్తం పద్మాదాత్రీకరాభ్యం పరిచిత చరణం రంగరాజం భజేహం. ఈరోజు వైష్ణవ దివ్యదేశాలలో ఒకటైన శ్రీరంగ క్షేత్రం గురించి తెలుసుకుందాము. శ్రీ రంగనాథస్వామి ఆలయము తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లిలో ఉన్న శ్రీరంగంలో ఉంది. ఈ గుడిని తిరువరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని ప్రధాన దైవము విష్ణుమూర్తి. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించి ప్రాచీన తమిళ సాహిత్యమైన దివ్య ప్రబంధంలో వివరించారు. ఈ గ్రంథంలో ఆరు నుంచి తొమ్మిదవ శతాబ్దం వరకు ఉన్న ఆళ్వార్ల గురించి వ్రాశారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటిగా పరిగణిస్తారు వైష్ణవులు. ఈ ఆలయంలో తెంకలై సాంప్రదాయంలో పూజాదికాలు జరుగుతాయి. దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ ఆలయాలలో ఇది ఒకటి. ఈ ఆలయం చరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. కావేరీ నదిలో ఒక ద్వీపం వంటి దానిలో ఉండే ఈ ఆలయము ఎన్నో ముస్లిం, యూరోపియన్ రాజుల దండయాత్రలకు గురయ్యింది. ఈ ఆలయ ముఖద్వారమైన రాజగోపురము దాదాపు పదమూడు సెంట్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు కావడం మరో విశేషము. ఈ గోపురానికి పదకొండు అంతస్తులు ఉంటాయి. తమిళ నెల మార్గళిలో జరిగే ఇరవై ఒక్క రోజుల పాటు జరిగే ఉత్సవంలో దాదాపు పది లక్షల మంది పాల్గొంటారు. శ్రీరంగంలోని ఈ దేవాలయాన్ని ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ఆలయంగా పేర్కొంటారు. ఈ దేవాలయము నూట యాభై ఆరు ఎకరాల్లో నాలుగు వేల నూట పదహారు మీటర్ల చుట్టుకొలతతో భారతదేశంలోనే అతిపెద్ద ఆలయంగా నిలిచింది. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద మత ప్రదేశంగా, వైష్ణవ మత ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. దేవతలు ఈ ఆలయంలో రంగనాథస్వామి సన్నిధితో పాటు యాభై మూడు ఉప సన్నిధులు కూడా ఉన్నాయి. ధన్వంతరి సన్నిధి, గరుడాళ్వార్ సన్నిధి, ఉడయవర్ సన్నిధి, తాయారు సన్నిధి, హయగ్రీవార్ సన్నిధి, చక్రధ్వజర్ సన్నిధి ఉన్నాయి. ఇక ఆలయ చరిత్రకు వస్తే కావేరి కోలెరున్ లేదా కొల్లిదంల ద్వారా రూపుదిద్దుకున్న ఓ చిన్న ద్వీపం వద్ద ఈ ఆలయం వెలిసింది. నూట ఎనిమిది ప్రధాన విష్ణు దేవాలయాల్లో ఈ ఆలయం మొదటిదిగా, అత్యంత ప్రధానమైనదిగా ప్రాచుర్యం పొందింది.
ఆలయ ప్రాంగణము నూట యాభై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. దీనికి ఏడు ప్రహరీలు ఉన్నాయి. ఈ ప్రహరీలు దృఢమైన భారీ బురుజులున్న గోడలతో నిర్మించబడ్డాయి. ఆలయ గర్భగుడి చుట్టూ ఇవి ఆవరించి ఉంటాయి. అన్ని ప్రాకారాల్లో ఉన్న ఇరవై ఒక్క బ్రహ్మాండమైన స్తంభాలు సందర్శకులను ఆకట్టుకుంటాయి. ఈ ఆలయము వేల సంవత్సరాల నాటి ప్రాచీన నాగరికతను చాటి చెబుతుంది. ఇక్కడ ఉత్సవాలు జ్యేష్ఠాభిషేకము. ఆలయంలో పేరుకుపోయిన మలినాలన్నీ తొలగించడం కోసం జూన్ జూలై మాసంలో ఈ జ్యేష్ఠాభిషేకం ఉత్సవం చేస్తారు. ఆ రోజున ఆలయ గర్భగుడిని శుభ్రపరిచి ఆలయంలో ప్రత్యేకంగా తయారు చేసిన మూలికా తైలాన్ని పెరియ పెరుమాళ్లకు పూస్తారు. నాం పెరుమాళ్ అమ్మవార్ల బంగారు తొడుగులను స్వర్ణకారులు మెరుగుపెడతారు. అనేక మంది అర్చకులు, భక్తులు బంగారు వెండి కలశాల్లో పవిత్ర జలాల్ని తీసుకువచ్చేందుకు కావేరీ నదికి వెళ్ళి బంగారు కలశాల్ని ఏనుగు మీద తీసుకువస్తారు. ఈ బంగారు కలశాన్ని పదిహేడు వందల ముప్పై నాలుగులో విజయనగర చొక్కా నాయకర్ బహుకరించారు. ఆ తరువాత కాలంలో కొందరు దొంగలు దాన్ని ఎత్తుకెళ్లారని, కానీ భగవంతుడి కృప వల్ల అది తిరిగి స్వాధీనమైందని అంటారు. ఈ శాసనము ఆ బంగారు కలశం మీద తెలుగు భాషలో చెక్కించి ఉంటుంది. ఆలయంలో ఉన్న వెండి పాత్రలను కూడా పవిత్ర కావేరీ జలాలతో నింపి ఆలయానికి తీసుకువస్తారు. కావేరీ నుంచి ఆలయానికి వచ్చే మార్గంలో వేద మంత్రోచ్చారణలు హోరెత్తుతాయి. ఆలయంలో ఉన్న విగ్రహాలన్నింటినీ తిరువెన్నయలి ప్రాకారంలో ఉంచుతారు. విగ్రహాల నుంచి బంగారు తొడుగుల్ని తొలగించి జీయర్ స్వామీజీ, వదుల దేశికర్ స్వామీలకు అప్పగిస్తారు. ఆ తర్వాత తొడుగులకు స్వర్ణకారులు మెరుగులు పెడతారు. భక్తులు పూజించుకున్న తర్వాత సాయంత్రం తిరిగి తొడుగుల్ని అలంకరిస్తారు. ఇక పవిత్రోత్సవము నిత్యం నిర్వహించే పూజల్లో సంభవించే లోపాలు సరిదిద్దేందుకు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని తమిళ మాసమైన ఆగస్టు సెప్టెంబర్లలో పూజాధికాల్లో దోషాలను తొలగించేందుకు యజ్ఞోపవీతాన్ని స్వామివారికి అలంకరించేందుకు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని రెండు రోజుల పాటు నిర్వహిస్తారు. మొదటి రోజు ఉత్సవ విగ్రహానికి యాగశాలలో మూడు వందల అరవై ఐదు సార్లు తిరుమంజనం జరుపుతారు. రెండో రోజు గర్భగుడిలోని దేవతామూర్తులందరికీ వెయ్యి ఎనిమిది సార్లు తిరుమంజనం జరుపుతారు. ఈ ఉత్సవ సమయంలో భక్తులందరూ పవిత్రమైన నూలు దారాల దండను దేవతామూర్తులకు అలంకరిస్తారు. జీవితంలో ఒక్కసారైనా సరే తమిళనాడులో ఉన్న ఈ శ్రీరంగంలో వెలసిన శ్రీరంగనాథుణ్ణి తప్పకుండా దర్శించాలని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతారు.
మనకు తమిళనాడులో ఉన్న దేవాలయాలు ఇంకా ఎక్కడా అంత శిల్ప సంపదతో ఎక్కడా ఉ కనపడదు మనకు. కానీ తమిళనాడులో శిల్ప సంపదతో అతి ప్రాచీనమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటైన ఈ శ్రీరంగనాథుడిని కావేరీ నది ఒడ్డున వేంచేసిన ఆ శ్రీరంగనాథుని దర్శనం ఎప్పుడు కలుగుతుందో, సప్త ప్రాకారాల మధ్యలో కొలువైన ఆ శ్రీరంగనాథుని దర్శనం చేసుకోవటం మన అదృష్టం. మరి ఆ స్వామివారు నాకు ఎప్పుడు ఆయన దర్శన భాగ్యాన్ని కలిగిస్తారో చూడాలి. శ్రీరంగరంగనాథుని దివ్య రూపమే చూడవే, శ్రీదేవి రంగనాయకీ నామం సంతతం పాడవే. నీలవేణిలో నీటి ముత్యాలు నీరజాక్షుడికి పూలుగా, కృష్ణవేణిలో అలల గీతాలు కృష్ణ గీతలే పాడగా, శ్రీరంగరంగనాథుని దివ్య రూపమే చూడవే, శ్రీదేవి రంగనాయకీ నామం సంతతం పాడవే. ఇలా ఆ శ్రీరంగనాథుని గీతాలు పాడుకుంటూ ఆ శ్రీరంగనాథుని దర్శన భాగ్యము తొందరలో కలగాలని కోరుకుంటూ ఈ ధనుర్మాసంలో శ్రీరంగనాథుని ఆలయ విశేషాలు మీతో ముచ్చటించటము నాకు చాలా ఆనందంగా ఉంది. ధనుర్మాసం ప్రారంభమయ్యి ఈరోజు ఏడవ రోజు. ఈ రోజున సప్త ప్రాకారాల మధ్యన వేంచేసిన ఆ శ్రీరంగనాథుని ఆలయ చరిత్రను మీకు తెలియచేసినందుకు ఆ శ్రీరంగనాథుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. మరో మంచి వీడియోతో మీ ముందుకు. Okay, thank you.